హలో అండి, మనకి బిగ్ బాస్ అయితే చాలా హాట్ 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 హాట్గా నడుస్తుంది. ఎందుకంటే మరలా భరణి గారు అయితే వచ్చారు, అలానే శ్రీజ కూడా వచ్చింది కదా. వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత ఆట అయితే వీళ్ళిద్దరికి పెట్టిన మనం ఏదైతే ప్రేక్షకులను మెప్పించటానికి పెట్టారో గేమ్స్ అవి చాలా చాలా బాగున్నాయి కదండి. సో నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేను అంటే డ్యూటీలో ఉన్నానన్నమాట. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా టైం ఉండట్లేదు. ఖాళీ దొరికింది కదా బిగ్ బాస్ గురించి అయితే నేను అందరూ చూస్తున్నారనుకోండి, కాకపోతే నిజంగా బిగ్ బాస్ చాలా బాగుంది. పాపం అండి, మాధురి గురించి ఏమి ట్రోల్స్ చేస్తున్నారనండి. ఎందుకంటే భరణి గారి కోసము చికెను ఆమె ఏమనిద్ది, మేము నిన్ననే నిన్ను తలుచుకున్నాము, మీరు వస్తే బాగుండిద్ది అనేసి తలుచుకోగానే వచ్చేసారండి భరణి గారు. పాపం భరణి గారికి ఫుడ్ కావాలని ఆమె ఫుడ్ కూడా సాక్రిఫైస్ చేసింది మాధురి గారు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మాధురి గారి కొద్దిగా మంచి ఉంది, అంత త్రిబుల్ ఎంతలో చెడ్డ కూడా ఉందన్నమాట. అంటే కోపం అంటే ఆమె కుళాయిల దగ్గర కొట్టుకునే వాళ్ళు అరుస్తారు కదా, అలా అరిసిద్దండి, అదే కొద్దిగా ఉంటుంది. సో ఇంకపోతే మనకి తనూజ చూశారు కదా, అబ్బా ఏమి నోరండి బాబు తనూజేది అసలు చాలా క్యూట్గా ఉండిద్ది ఆ అమ్మాయి, కానీ నోరు కూడా ఈ మధ్య చాలా పెద్ద నోరు చేసి అయితే మాట్లాడుతుందండి. ఇంకా రీతు విషయానికి వస్తే రీతు అయితే కొంచెం కామ్ అయిపోయిందనే చెప్పొచ్చు. ఎందుకంటే మొన్నటిదాకా డిమార్ట్ పవన్ తోటి ఊగింది ఊగింది ఊగింది, మధ్యలో ఇద్దరు ఆ కాయిన్స్ దగ్గర గొడవ అయింది. అలానే వాళ్ళిద్దరు ఏం చేశారంటే మాట్లాడుకోలేదు, కోపము తిట్టుకుంటాము ఇలా జరిగింది. మళ్ళీ ఒకటైపోయారు. సో మనకి భరణి గారు వచ్చారు కదా, భరణి గారు వచ్చినప్పుడు మనకి ఏదైతే ఆ పెంకుల టాస్క్ ఉందో ఆ పెంకుల టాస్క్లో ఏమైందంటే మనకి పెంకులు మామూలుగా పేర్చమని చెప్పినప్పుడు మనకి పూల్లో దూకేశారు కదా, వాటర్ పూల్ ఉంది కదా అక్కడ, పూల్లో దూకేసినప్పుడు మనకి భరణి గారికి అయితే దెబ్బ తగిలింది. సో ఆయనకి ఆల్రెడీ కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది, ఆయన కొంచెం ఏజ్డే కదా. ఆ ప్రాబ్లం ఉన్న తర్వాత ఆయన ఏంటంటే తర్వాత ఆయనకి ఎక్కడో తగిలింది అన్నట్టుగా ఉన్నారు. తర్వాత మెడికల్ రూమ్కి పిలిచారు. మెడికల్ రూమ్లో వచ్చేసి ఎక్స్రే తీయాలి అని చెప్పారు. సో ఇంకా ఎక్స్రేకి అయితే వెళ్ళారు. సో మనకి భరణి గారు మళ్ళీ వస్తారేం అంటే వెంటనే వచ్చేస్తారని మనం కనుక్కోలేకపోయాము.
త్వరగానే భరణి గారు అయితే వచ్చేసారు. వచ్చేసి మనకి గేమ్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా. గేమ్స్ నిన్న మీరు చూస్తే గేమ్స్లో అక్కడ దివ్య ఈయన కోసం మాట్లాడిందంటే నాకు అర్థం కావట్లేదు. భరణి గారిని బయటికి పంపించారు, మరలా ఎందుకు భరణి గారిని లోపల తీసుకోవటం? ఎందుకంటే భరణి గారి వలన ముగ్గురు ఆట చెడిపోతుంది. అంటే ఈ దివ్య గారు భరణి గారి రిలేషన్ ఏంటో అసలు ఎవ్వరికీ అర్థం కావట్లేదు. చూస్తేనేమో వాళ్ళ రిలేషన్ వచ్చేసి మనకి ఒక డాడీ ఫాదర్కున్న రిలేషన్ అయితే కాదండి. ఏంటండి అసలు ఆమె, మీరు దివ్య గురించి ట్రోల్స్ చూడండి, ఆమె అసలు ఆయన్ని పొగడటం కానీ ఆమె ఏంటి అసలు ఆమె ఏం అర్థం కావట్లేదండి. ఆమె ఏజ్ ఏంటి, ఆయన ఏజ్ ఏంటి, వాళ్ళ బంధం ఏంటి, వాళ్ళు చేసే పనులేంటి. సో ఆయన కోసం ఆమె గేమ్ ఆడింది. సో గేమ్ ఆడినప్పుడు ఆమె చాలా బాగా ఆడింది దివ్య. చక్కగా మనకి ఆమె హైట్ ఉంది కాబట్టి ఆమె బ్యాలెన్స్ చేసింది. ఏదైతే ఆ స్టిక్ని పట్టుకొను ఆ బాల్ని బ్యాలెన్స్ చేసి అక్కడ పెట్టాలి కదా, ఆ టాస్క్లో చాలా బాగా ఆడింది దివ్య. ఎందుకంటే టకా టకా 5 బాల్స్ పెట్టేసిందండి. బట్ శ్రీజ అయితే ఆడలేకపోయింది. ఎందుకంటే శ్రీజ కొంచెం పొట్టిగా ఉండిద్ది కదా, ఆమె ఏంటంటే ఆ బ్యాలెన్స్ చేయలేకపోతుంది అనమాట ఆ కర్రని ప్లస్ బాల్ని. సో మనము చెప్పటం చాలా ఉండిద్ది కానీ అక్కడ చేసే వాళ్ళకే తెలిసిద్ది. అదే సామెత ఉండేది కదండి, మాట్లాడటం ఎవరైనా మాట్లాడతారు, దూకి ఆ లోతు తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది అని అంటారు కదా. సో మనం ఇస్తాం కానీ అక్కడ గేమ్స్ అయితే చాలా టఫ్గానే ఉంటాయి. ప్లస్ ఇంకో దాంట్లో మనకి 8 మినిట్స్ భరణి గారు వాళ్ళు ఆడితే, ఇంకో గేము 2 మినిట్స్లోనే దివ్య అండ్ ఆయన ఉన్నాడు కదా, ఆయన కంప్లీట్ చేశాడు, కళ్యాణ్ కంప్లీట్ చేశారు. చాలా గ్రేట్ అండి. ఎందుకంటే లోపలికి వాళ్ళు స్టిక్ పెడతా ఉంటారు, ఏదైతే మనకి వాళ్ళ ఫోటోని ఆ ప్లేట్స్ని అరేంజ్ చేయాలి కదా, ఆ గేమ్స్లో చాలా చాలా బాగా ఆడారు అనమాట వాళ్ళు. చాలా బాగా 2 మినిట్స్లో, ఎక్కువ కాదు, 2 మినిట్స్లో వాళ్ళ గేమ్ అయితే కంప్లీట్ చేసేసారు. చాలా చాలా బాగుందండి. సో మాకైతే వెళ్ళి మళ్ళీ బిగ్ బాస్ చూసి పడుకునేసరికి 10:30 11 అవుతుంది కాబట్టి మళ్ళీ మార్నింగ్ హడావుడిగా హడావుడిగా అన్నీ రెడీ చేసుకొని సర్దుకొని మళ్ళీ వచ్చేసేయాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుందన్నమాట. సో ఇంకా మొత్తానికైతే నిన్న గేమ్స్ అయితే చాలా బాగా. ఇక్కడ ఒకటి గమనిస్తే దివ్య ఎక్కువ ఆరాట పడుతుంది, అర్థం కావట్లేదండి నాకు. ఎందుకు ఆమె అంతగానం భరణి గారి గురించి ఎందుకు ఆమె అంత మరీ ఫుడ్ సాక్రిఫైస్ చేస్తుంది? ఆమె చూసారా ఎవరన్నా ఆమె ఆరాటం కానీ, ఆమె ఆతృత కానీ, ఆమె ఇది కానీ చూస్తే ఎవ్వరు కూడా, నేను అనేది అదే, ఎందుకు భరణి గారి వలన ఇటు ఈమె గేము పాడైపోతుంది, అలానే అటువైపు ఆమె గేము పాడైపోతుంది, ఇద్దరు గేములు కూడా పాడైపోతున్నప్పుడు మళ్ళీ భరణి గారిని తీసుకోవటంలో మరి బిగ్ బాస్ అసలు ఏం ఆలోచించి భరణి గారు తీసుకున్నారో అస్సలు అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఇటు చూస్తే తనూజ గేమ్, ఎందుకంటే మనకి బయట ఆడియన్స్కి తెలిసింది కదా, తనూజ కూడా తన గేమ్ ఆడట్లేదనేసి నానా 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 అనుకుంటా తిరుగుతుందని ఆయనకి ఓట్లు తక్కువ పడినాయి. దివ్య అయితే మరీ ఘోరం అండి బాబు అసలు. ఆ దివ్య ఏడ్చిద్ది ఆయన కోసం, ఆయన దివ్య కోసం ఏడుస్తాడు. ఆయన కోసం ఆట ఆడమంటే అసలు ఆమె ఏమి ఎంత ఫాస్ట్గా ఆడుతుందోనండి ఆట. అదే ఫాస్ట్నెస్ మరి ఆమె ఆటలో కూడా చూపించుకుంటే చాలా చాలా బాగుండిద్ది. ఆమె ఆటలో ఎక్కడా కూడా అది చూపించట్లేదు. కానీ మళ్ళీ ఆమె స్టార్ట్ అయిపోయిద్దండి దివ్య. ఎందుకంటే భరణి చుట్టే తిరగటం, భరణి గారు దివ్య చుట్టే తిరగటము, ఈ గోల భరించలేక కదా భరణి గారికి ఓట్స్ తక్కువ వచ్చినాయి. మళ్ళీ భరణి గారిని తీసుకోవటంలో ఆల్రెడీ ఆయనకి ఇంజ్యూర్ అయ్యింది, ఆయన ఐవీ క్యాన్లా పెట్టుకున్నారు చేతికి, ఆల్రెడీ ఆయన గేములు ఆడట్లేదు. సో ఆ గేముల్ని రాత్రి ఇమ్మానీలు ఆడారు. అలానే ఏదైతే ఇమ్మానీలు గారు ఎలిమినేట్ చేసి పంపించారో తిరిగి ఇమ్మానీలే ఆయన్ని సపోర్ట్ చేసి అంటే గేమ్ గెలిచాడు కదా, అది 2 టాస్క్లో మళ్ళీ పెట్టారు. ఎందుకు ఒక్క భరణి గారు ఆట పోతుంది, దివ్య ఆట పోతుంది, తనూజ ఆట పోతుంది, వీళ్ళ ముగ్గురి ఆటకు కూడా భంగం ఉంటుంది. మళ్ళీ మరి బిగ్ బాస్ ఎందుకు తీసుకుంటున్నాడో మాకైతే అర్థం కావట్లేదండి. సో దివ్యాను భరణి గారి రిలేషన్ మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో తప్పకుండా నాకు చేయండి.